జూలై ఒకటో తేదీ గురించి చాలామంది చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ ప్రజల మనసును దోచుకున్నారు జూలై ఒకటో తేదీన సీఎంఓ, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా, Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు. ఎందుకంటే మే మూడో తేదీ తర్వాత ఒక రకంగా ఎలక్షన్లు అయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ఎక్కువ గెలిచిన తర్వాత ఎక్కువ ప్రజల్లోనే ఉంటున్నారు, ప్రజలతోనే మమేకం అవుతున్నారు. Pawan కళ్యాణ్ గారు కూడా ఎక్కువ ఆయన part time politician part time politician గతంలో ఆయన వ్యతిరేకులందరూ మాట్లాడారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఫుల్ టైం ఆయన మొత్తం రాత్రి పది గంటల వరకు కూడా పనిచేస్తున్నారు. మొత్తం అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు కూడా అదే చేశారు. జూలై ఒకటో తేదీన ఆయన ఆయన సొంత నియోజకవర్గమైన పిఠాపురం వెళ్ళడం, పిఠాపురంలో పింఛన్లు పంపిణీ చేయడం, ఒక పక్క Chandrababu నాయుడు గారు కూడా ప్రజల్లో ఉండడం, రాజకీయాలు రాజకీయాలే, అలాగే ప్రజాసేవ ప్రజాసేవే. అధికారికంగా అంటే పాలనను ప్రజల దగ్గర తీసుకెళ్ళడం వేరు, అధికారాన్ని లేదంటే ప్రభుత్వాన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళడం వేరు. ప్రభుత్వ నాయకులు ఒక రకంగా మంత్రులు, ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వెళ్ళాడు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడంటే ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతకుముందు Jagan వెళ్ళి నేరుగా వెళ్ళి పింఛన్ ఇచ్చింది ఏమన్నా ఉందా అంటే లేదు, మేమే వచ్చి ఇచ్చాం అని చూపించడానికి ఉంటుంది. అందుకే ఆ ఇద్దరు అయితే ఒక పక్క Pawan కళ్యాణ్, నారా Chandrababu నాయుడు గారు ఇద్దరు కూడా ట్రెండ్ సెట్ చేయడమే కాదు, ప్రజల మనసు దోచుకున్నారు జూలై ఒకటో తేదీన.